స్పేసెక్స్ల అధినేత అపర కుబేరుడు ఎలాన్ మస్క్ ప్రపంచ రికార్డు సృష్టించాడు. వ్యక్తిగత సంపద పరంగా తొలిసారిగా నాలుగు వందల బిలియన్ డాలర్ల క్లబ్లోకి చేరారు. ప్రపంచంలో ఇంతవరకు ఇంత సంపాదించిన వ్యక్తి లేడు. స్పేసెక్స్లోని అంతర్గత వాటా విక్రయంతో ఆయన సంపద దాదాపు యాభై బిలియన్ డాలర్లు పెరిగి నాలుగు వందల ముప్పై తొమ్మిది పాయింట్ రెండు బిలియన్ డాలర్లకు చేరుకున్నట్లు బ్లూంబర్గ్ బిలియనీర్స్ సూచీ వెల్లడించింది. ఇక మస్కు చెందిన ఆర్టిఫిషియల్ స్టార్టప్ ఎక్స్ఏఐ గత మే నుంచి నిధుల సేకరణ ప్రారంభించింది. దీంతో దాని విలువ రెండింతలై యాభై బిలియన్ డాలర్లకు చేరింది. నిన్న స్పేసెక్స్ దాని పెట్టుబడిదారులు ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒకటి పాయింట్ రెండు ఐదు బిలియన్ డాలర్ల విలువగల షేర్లను స్పేసెక్స్ ఉద్యోగులు కంపెనీ ఇన్సైడర్ నుంచి కొనుగోలు చేసేందుకు ఒప్పందం చేసుకున్నారు. మరింత సమాచారం కోసం Aura Sisters ఛానల్ ని సబ్స్క్రైబ్.